మున్సిపల్ కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలను వెంటనే పోరాడదాం. మున్సిపల్ కార్మికులను పర్మనెంట్ చేసేంత వరకు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు పెంచేంత వరకు మున్సిపల్ కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, మున్సిపల్ కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి
వైఖరి, మున్సిపల్ కార్మికులపై ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. పోరాడదాం మున్సిపల్ కార్మికుల సమస్య. జిందాబాద్ సిఐటియు.
స్థానిక సమస్యలను వెంటనే మున్సిపల్ కార్మికులకు రావాల్సిన పీఆర్సీ పోరాడదాం. మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించేంత వరకు జిందాబాద్ సిఐటియు. మున్సిపల్ కార్మికుల ఐక్యత. పట్టణాలను పచ్చదనం పరిశుభ్రంగా ఉంచడం కోసం అహర్నిశలు కష్టపడి పనిచేస్తూ సేవలు అందిస్తున్నటువంటి మున్సిపల్ కార్మికుల పట్ల ప్రభుత్వం అధికారుల నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ మున్సిపల్ కార్మికులను పర్మనెంట్ చేయాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు అందించాలని, అదేవిధంగా మున్సిపల్ కార్మికులకు ప్రమాద బీమా సౌకర్యం, ఆరోగ్య బీమా సౌకర్యము అందించి స్థానికంగా ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులకు పీఆర్సీ, పీఎఫ్, ఈఎస్ఐ సమస్యలను పరిష్కరించాలని తదితర డిమాండ్ల మీద ఈరోజు Telangana municipal workers and employees union C I T U రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా సిరిసిల్ల వేములవాడ మున్సిపల్ కార్మికులందరితో సిఐటియు ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మున్సిపల్లో దాదాపు అరవై వేల మంది మున్సిపల్ కార్మికులు అనేక సంవత్సరాలుగా మరి పనిచేస్తూ సేవలు అందిస్తున్నా కూడా వారిని పర్మనెంట్ చేయకుండా, కనీస వేతనాలు అమలు చేయకుండా మున్సిపల్ కార్మికులను శ్రమ దోపిడీ చేస్తున్నటువంటి మనం పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. మరి మున్సిపల్ కార్మికులకు సంబంధించినటువంటి అనేక సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో చూసుకున్నట్లయితే సిరిసిల్ల మున్సిపాలిటీ స్వచ్ఛ సర్వేక్షణలో కావచ్చు, జాతీయ స్థాయిలో ఉత్తమ అవార్డులు వచ్చాయంటే ఈ మున్సిపల్ కార్మికుల శ్రమ ఫలితంగానే వచ్చింది. అదేవిధంగా వేములవాడ మున్సిపల్లో చూసుకున్నట్లయితే మన దక్షిణ కాశీగా ప్రసిద్ధి పొందిన దేవస్థానంలో నిత్యం వేలాది మంది భక్తులు అక్కడికి వచ్చి మరి అక్కడ ఉన్నటువంటి పరిసరాలను శుభ్రం చేయడంలో అహర్నిశలు అక్కడ కార్మికులు పనిచేస్తూ ఉన్నా కూడా ఈ మన మున్సిపల్ కార్మికుల చేత పనిచేయించుకున్నటువంటి అధికారులు, ప్రభుత్వాలు వారి సమస్యల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము, వెంటనే మున్సిపల్ కార్మికులకు సంబంధించినటువంటి స్థానిక సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిపైన ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి వేములవాడ నియోజకవర్గ ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ గారు, కలెక్టర్ గారితో, మున్సిపల్ కమిషనర్ గారితో సమీక్షా సమావేశం ఏర్పాటు చేసి స్థానికంగా ఉన్నటువంటి పీఆర్సీ బకాయిలు కావచ్చు, పీఎఫ్, ఈఎస్ఐ, ఇతర పనిముట్లకు సంబంధించినటువంటి సమస్యల మీద చర్చించి వెంటనే ఆ సమస్యలు పరిష్కరించాలి. అదేవిధంగా మరి రాష్ట్రంలో చూసుకున్నటువంటి మున్సిపల్ శాఖ సంబంధించి ముఖ్యమంత్రి గారే శాఖను చూస్తున్నారు కాబట్టి అయ్యా ముఖ్యమంత్రి గారు, మరి మీరే ఈ శాఖకు మంత్రిగా ఉన్నారు కాబట్టి మా మున్సిపల్ కార్మికుల బాధలను ఇప్పటికైనా అర్థం చేసుకొని మేము ఇప్పటికే పది నెలల పాటు వె- ఎదురు చూడడం జరిగింది. ఇప్పటికైనా మా పది నెలల కాలం అవుతుంది కాబట్టి ముఖ్యమంత్రి గారు వెంటనే మున్సిపల్ కార్మికులను పర్మనెంట్ చేసి కనీస వేతనాలు అందించి మరి ప్రమాద బీమా సౌకర్యాలు కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా సమస్యలు పరిష్కరించకుంటే కనుక మేము అక్టోబర్ ఎనిమిదవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులందరితో కూడా చలో హైదరాబాద్ సిడిఎంఏ ఆఫీస్ ముట్టడి కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. అయినా కూడా ప్రభుత్వం స్పందించకుంటే రాబోయే రోజుల్లో మున్సిపల్ కార్మికులందరూ కూడా పన్నులు బంద్ చేసి నిరవధిక సమ్మెకు వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.